Tiruppavi రెండో పాసురంలో సెయ్యం కేసేగల్ కేలిరో అంటూ వ్రత నియమాలను శ్రీ స్వామి శ్రీచరణాలను శరణాగతి చేపాడాలని బోధించిన ఆండాళ్ తల్లి ఈ మూడో పాసురంలో నారాయణ వ్యాపకత్వం వ్యాపకత్వాన్ని అష్టాక్షరి వైభవాన్ని అపూర్వంగా బోధిస్తుంది ఆండాళ్. ఓం ఎడగళన్ ఉత్తమన్ పేర్పాడి తన ఆశ్రితుల కోసం ఉన్నతంగా పెరిగి లోకంలో కొలిచిన ఉత్తమని పురుషోత్తముని కీర్తిని మనం కీర్తించాలి. స్వామి కీర్తన మన వీణుల విందైన అమృతం. తమేవం విద్య అమృతం ఇహ భవతి పురుష సూక్తం. అట్లాంటి ఉత్తమ త్యాగశీలిని గూర్చి తెలుసుకుని పాడటమే అమృత తత్వాన్ని పొందటం. తల్లి గోదా, నీ మాధుర్యభరితమైన తిరుప్పావై ప్రభ ధ్వని పాట నాకు నీ స్వామి చెవులకు అమృతం వలె వీణుల విందుగా ఉంటుంది. తత్ప్రేయస శ్రవణయోహ రమృతాయమానం అంటారు దేశకు. ఎలాంటి స్వామిని కీర్తించాలో తెలిసిన తత్వవేత్త మన ఆండాళ్ తల్లి అష్టాక్షరి మంత్ర స్వరూపుడైన శ్రీమన్నారాయణ సమస్త లోకాలను కొలిచి ఉత్తముడని కీర్తించబడుచున్నాడు, కీర్తిస్తున్నారు. నాంగల్ నంబావై కుచ్చాత్తి నీరాడినార్. మన వ్రతం పేరుతో ఆనందంగా స్నానాన్ని ఆచరిస్తే ఆచరించాలి. వ్రతం ఒక కారణం మాత్రం. వ్రతాచరణను బాహ్యాంతరంగ స్నానం అసలు లక్ష్యం. తిరుప్పావై ధ్వనిలను బోధిస్తున్న తల్లి. తీంగల్ నాళెల్లాం తీంగాలి ముమ్మారి పెయ్దు. దేశమంతా ఇతి బాధలు లేక నెలకు మూడు వానలు కురవాలి. భౌతిక పరంగా వర్షం లోకంలో కురవటం, స్వాపదేశపరంగా వర్షం ఆచార్య కృపావర్ష సంకేతం. ఆచార్య వాగ్వర్షం అవి మూడు కావటం ఏమిటి? అష్టాక్షరి ద్వయమంత్రం చర్మశ్లోకాయన రహస్యత్రయాల బోధన. ఎత్ర అష్టాక్షరి మంత్ర సంసిద్ధం మహాభోగో మహాభాగో మహీయతే న తత్ర వ్యాధి దుర్భిక్ష తస్కర మంత్రసిద్ధి పొందిస్తుంది. ఓంగు పెరుజున్నూడుగ కైలగళ పొంగుబడై పోది పోరివన్ కన్పడప తేంగాది కిరుందు సీరత్త ములై పత్తి వాంకుడు మురైకుం వళ్ళుల్ పెరుం వసుకుల్.
అస్తమాటికి ఇన్సూరెన్స్ రెప్తో కాల్ మాట్లాడాలి. ఐడెంటిఫై చేయాలి, రెప్తో కాల్ మాట్లాడాలి అలా అడగచ్చు.
పెరిగిన వరి చేలల్లో చేపలు ఎరకటం జ్ఞానఫలం సంకేతం.
అలా ఏం లేదు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ కాల్ చేయొచ్చు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ కాల్ చేయాల్సిన అవసరం లేదు.
అందమైన కలువల పూలల్లో ప్రకాశించే తుమ్మెదలు నిద్రించటం, వెన్నెల్లో ఆచార్యుని జ్ఞాన బోధలో ఇచ్చిన మనస్సు ఆనందంగా ఆత్మ పరమాత్మ జ్ఞానం భక్తి వైపు చూపించి ప్రసరించాలి.
వెబ్సైట్స్ ఉంటాయి కంపెనీకి సంబంధించి. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి ఇన్సూరెన్స్కి అక్కడే రిజాల్వ్ చేసేయచ్చు. రిజాల్వ్ చేయలేకపోతే ఆటోమేటిక్గా మనం కాల్ చేసి ఏంటి ప్రాబ్లమ్ అడిగితే సరిపోతుంది. It depends on product అనమాట. నా ప్రోడక్ట్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ కాల్ చేశాను, ఫిఫ్టీ పర్సెంట్ రిజాల్వ్ చేయలేదు.
చూపు స్థిరంగా కూర్చుని భగవతత్వాన్ని ఆస్వాదించి ఆనందించి దాని శిష్యులకు అందరిచే ఆచార్యుడు అంటే చాలు.
సరిపోతుంది. డిపెండ్స్ కానీ కొన్ని ప్రోడక్ట్స్ అయితే కంప్లీట్గా ఫిఫ్టీ కొన్ని ప్రోడక్ట్స్ కంప్లీట్గా కాల్ ఇవ్వరు.
కుండ పెట్టడమే, పాలు పితకటం, కుండానే నింపేసిన ఉదారత కలిగిన గోవులు వంటి వారు ఆచార్యులు భగవద్భక్తులు కావాలి.
డిపెండ్స్ ఆన్ ప్రాజెక్ట్. అది ఎలా గ్రాస్ప్ చేసుకుంటామో, ఎలా చేసుకుంటారో అంటారు కదా, ఒక్కొక్కరికి
ఆళ్వారు వాళ్ళు ఎవరో కాదు, ఆండాళ్ తల్లిదండ్రులు పెరియాళ్వారు నమ్మాళ్ళు వంటి వారు. ఎన్నో పశువులు కలవాడు నందగోపుడు.
సో వాళ్ళకన్నా
అలాంటి నందగోపుడు ఆదిమంలో ఉండేవాడు కదా స్వామి. స్వామి కళ్యాణ గుణాలే వర్షాలుగా వాటిని వర్షించే ఆచార్యులు గోవులుగా, అది వర్షించే పాలు భగవద్గుణ వైభవాలుగా ఆండాళ్ తల్లి ఈ పాశ్రమలో తెలియజేస్తుంది.
నీంగాద సెల్వం నిరైందు. ఈ రకంగా కురిసిన వర్షం వల్ల శాశ్వతంగా సంపద దేశమంతా నిండాలి. ఏది శాశ్వత సంపద? స్వామి కళ్యాణ గుణ ఉదయం నిండుగా నింపుకోవటమే. అదే శాశ్వత సంపద. తిరుపావై వ్రతాచరణ వల్ల ఇహపరలోకాల్లో శాశ్వత సంపద పొందుతారని తిరుపావై ఫలస్వరూపాన్ని వ్రతమని తెలియజేస్తున్నట్టు అది తల్లి పాట. భగవత్ సమాశ్రయణ ఫలమైన కైంకర్యాన్ని లభింపజేయమని, దానివల్ల ఆముహ ఐకిక ఆముష్కిక ఫలాలు సిద్ధిస్తాయని తెలియజెప్పి వ్రతం ఆరంభించగానే పవిత్రము నుంచి ఫలస్వరూపాన్ని ప్రసాదించిన ఆండాళ్ తల్లి, అమృత స్వరూపమైన తల్లి, అమృత పరమాత్మ స్తుతిస్తే అది మేము పొందవలసిన అమృతమని తల్లి గోదాదేవిని ఆచార్య స్వరూపంగా పురుషకారంగా ధ్వనింపజేస్తూ గోదా గోదే త్వమేవ జన్ని తద్భీష్ తదభీష్టవర్హం అని స్తుతిస్తారు వేదాంతేశ్వరుల వారు. ఈ మూడవ పాసంలో ఉత్తరమైన పరమాత్మ శ్రీమన్నారాయణ కీర్తించి శరణాగతి చేయాలని ప్రబోధిస్తుంది ఆండాళ్ తల్లి.
ఇక్కడ కింద తిరుగుతుంది
అష్టాక్షరి విస్తరించిన విధం చెప్పబడింది. యజ్ఞకర్మల స్వరూపంలో సమస్త భగవదర్పణం చేసి ప్రపత్తి చేయటం, భగవన్నామ సంకీర్తనలో సకల విరోధ నివార నివారుడైన పరమాత్మను తోచి కీర్తిస్తే ఉత్తమ ఫలితాన్ని పొందుతాడు. ఆండాళ్ తిరువదిగళేశ్వర.